చెట్లు ఉన్నాయా? దాని రెక్కల స్పేస్.
హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, నేనైతే డ్రోన్తో కొట్టడానికి తీసుకొచ్చాను అనమాట. ఎందుకు అని అంటే దీంట్లో అసలు ఈ మునగ చూస్తున్నారు కదా, ముసుగుపోయి ట్రాక్టర్ తగిలి డ్యామేజ్ అయిపోతున్నాయి అనమాట కాయలు. ఆ డ్యామేజ్ అవుతున్నాయి అనే భయంతో ఏం చేస్తామంటే మనము కొట్టడం మానేస్తాము. కొట్టడం మానేయగానే ఇది ఏదో ఒకటి చీడ పీడ అంతా వచ్చేసి నానా అయిపోయి వచ్చిన పంట అంతా పోద్ది అనమాట. నాకు పోయినసారి అదే అయ్యింది. డాక్టర్ గారిని అడిగితే లేదమ్మా 10 రోజులకు ఒకసారైనా కొంచెం లైట్గా స్ప్రేయింగ్ అయితే పడాలి అని అన్నారు. ఇప్పటి వరకు అయితే అలాగే చేశాను, చూసుకుంటా చూసుకుంటా చేశాను. కానీ తీరా ఇదే ఏమైందంటే ముసుగుపోయాక కొట్టాలంటే బాధ వచ్చేస్తుంది అనమాట. అవి ఇరిగిపోతూ ఉంటే అవేమో క్వాలిటీ తగ్గిపోతే మార్కెట్లో అస్సలు సేల్ అవ్వు. నేను చెప్పాను కదా ఇంతకుముందు వేరే తోటలో కొట్టకుండానే తీసాను, కానీ అవి మార్కెట్కి వెళ్తే అసలు కొనటం లేదనమాట. ఇవి అయితే బాగున్నాయి, ఎందుకు పోగొట్టుకోవటము, ముందు ముందు రేటు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి అని చెప్పారనమాట. ఇంక అందుకని నేను ఇలా drone సహాయంతో కొట్టేసుకుందాము అని అనుకుంటున్నాను. ఇది ఇంతకీ డాక్టర్ గారు కూడా ఏమన్నారని అంటే ఈ డ్రోన్తో కొట్టడం వల్ల చాలా బాగుంటుంది మీకు, ఎందుకంటే పొగలాగా పడుతుంది, అప్పుడు ఆకు అనేది డ్యామేజ్ అవ్వదు అని అన్నారనమాట. ఏమంటే ఈ మునగలో ఏమైందంటే కొంచెము ఎక్కువ తడిసిందంటే మొత్తం డ్రాప్ అయిపోద్ది అనమాట ఆకు. ఆకు ఎప్పుడైతే డ్రాప్ అయిద్దో క్వాలిటీ అనేది ఖచ్చితంగా తగ్గిపోయిద్ది. అప్పుడు మనకు మార్కెట్లో ఇక వాటికి విలువే ఉండదనమాట. అందుకని చాలా రోజుల నుంచి చూస్తా చూస్తా ఉంటే ఈ బాబు అయితే తీసుకొచ్చారనమాట. ఈరోజు దీంతో స్ప్రేయింగ్ చేయించుకుంటున్నాను అనమాట. దీనికి ఏంటంటే మందు కూడా చాలా తక్కువ పడుతుంది అనే విషయం అయితే నాకు రైతుల ద్వారా తెలిసింది. సరే, ఈ బాబు ఏం చెప్తారో చూద్దాము. నమస్తే సినా.
నమస్తే మేడం.
అయితే ఏం చదువుకున్నా నువ్వు?
నేను వచ్చి ఏవియేషన్ కంప్లీట్ అయింది మేడం, ఎయిర్పోర్ట్ మేనేజ్మెంట్ నాది.
మరి దీనికి ఎందుకు వచ్చావు?
దీనికి ఎందుకు వచ్చామంటే యాక్చువల్గా మనం చదువుకున్న చదువుకు చేసే జాబ్కు సంబంధం లేకుండా పోయింది ఇప్పట్లో. చేసే శాలరీకి సంబంధం లేదు. అలా ఉంటే నాకు ఎందుకు ఒక చిన్నప్పటి నుంచి బిజినెస్ ప్లాన్ ఉంది, ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, సొంతంగా సెల్ఫ్ ఎంప్లాయ్గా ఉండాలనిపించింది. ఆ సొంత నిమిత్తం ఇప్పుడు ఉండే కాంపిటీషన్లో నాకు ఇది కాంపిటీషన్ లేదనిపించి 2 years back start చేస్తాము drone వచ్చేసి. ఇది ఎక్సైట్ మోడల్, అడ్వాన్స్ మోడల్ అది. ఇది కూడా వచ్చేసి మాది వచ్చేసి కడప డిస్టిక్, బద్వేల్ తాలూకా, మూలవారిపల్లి, మేఘారపల్లి పంచాయతీ. ఓకే, మా నియర్ బైలో ప్రతి ఒక్కరు ఇప్పట్లో ఎవరైనా పని వాళ్ళు పిలిచాలంటే చాలా కష్టంగా ఉంది. పిచికా చేయాలంటే బంగపడిన పని వాళ్ళు దొరకడం లేదు. దానివల్ల రైతు కూడా పెట్టడం మానేస్తున్నారు. సో దాని తోడుగా నేను ఇలా ఆలోచించాను, అరే మనం ఒక స్ప్రే చేస్తే బాగుంటుంది కదా, ఇలా మన రైతులందరికీ ఉపయోగపడుతుంది, ఆ రైతులు బాగుంటే మనం బాగుంటాం కదా అని చెప్పి ఒక ఆలోచనతో మనం వచ్చాము. సో దానివల్ల ఈ యొక్క ఎక్సైట్ మోడల్స్తో ఒక మంచి drone తీసుకొని వచ్చాము. దీనివల్ల
ఇది ఎన్ని ట్యాంకులు కొట్టచ్చు ఒక ఎకరానికి?
ఇది వచ్చేసి మేడం యాక్చువల్గా 11 లీటర్స్ ట్యాంక్ వచ్చేసి 11 లీటర్స్ అంటే మనం వాటర్ పోయంగా 10.5 అవుతుంది. యావరేజ్గా మనం చెప్పుకున్న 11 లీటర్స్, కానీ 10.5కు 10K వేస్తారు లెక్క దానికి. ఒక ఎకరాకు వచ్చేసి 11 లీటర్స్ సరిపోతుంది 100%గా. ఇంకొకటి వచ్చేసి మనం డ్రమ్ స్ప్రేతో కొట్టడం వల్ల అంత ఫాస్ట్ రిజల్ట్ ఉండదు. ఈ drone తో చేయడం వల్ల ఇది నీళ్లు తక్కువ, మందు ఎక్కువ తీసుకుంటుంది. సో ఫాస్ట్ రిజల్ట్ డోస్ కానీ బాగుంటుంది కాబట్టి దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏముండవు, మంచి రిజల్ట్ ఉంటుంది. సో అది
ఇది ఎన్ని నిమిషాలు పడుతుంది చిన్న ఒక ట్యాంక్ వచ్చేసి?
ఇంకొకటి మేడం, ఒక ఎకరాకు వచ్చేసి దాదాపు 5 to 8 మినిట్స్లో పడుతుంది. కొద్దిగా వర్రీ టైం అయితే 3 to 5 మినిట్స్లో. అది డిపెండ్ మనకు పొలం బట్టి టైం తీసుకుంటుంది.
అది
ఇప్పుడు మనకు ఉంది సాలు పరంగా వేసుకున్నాము, కొద్ది టైం తీసుకుంటుంది.
అదే
అది నార్మల్గా ఉంటే ఒక 3 to 5 మినిట్స్లో సమయం అయిపోతుంది. అది కాక రైతు డైలీ ఒక మనిషి కొడతా ఉండాలా, ఒక మనిషి మోస్తా ఉండాలా వాటరు, ఆ టైం లేకుండా వన్ టైం పోసుకుంటే వాటరు 3 మినిట్స్లో కరెక్ట్గా అయిపోతుంది మొత్తం.
అదే అదే. దాంతోపాటు మనకు ఉపయోగం ఏంటంటే మనము ఏ టైంలో కొట్టుకోవాలో ఆ టైంలో కొట్టుకోవచ్చు అనమాట. మామూలుగా ఏం చెప్తారు, ఎండ టయానికి కొట్టొద్దు ఇదంతా చెప్తా ఉంటారు కదా. మనమంతా 10 గంటల లోపు కొట్టుకోవాలి అని అంటే ఆ టైంకి మనుషులు రావచ్చు రాకపోవచ్చు, ఈ కష్టాలన్నీ ఉంటాయి. ఇదేం లేకుండా మనం చూసుకుని మనకి ఏ టైంలో అయితే కంఫర్ట్ ఉంటుందో ఆ టైంలో కొట్టుకోవచ్చు అన్నట్టు అనమాట. అయితే ఈ బాబు నెంబర్ చెప్తారు, మీకు ఎవరికైనా కావాలితే ఫోన్ చేయండి, పలుకుతారు.
నెంబర్ ఇస్తాను, నెంబర్ చెప్పాలి.
అయితే మన మునగలో నేను అన్నాను కదా, అస్సలు రేట్ లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది అది ఇది అని. ఇప్పుడైతే పర్లేదు, 25 రూపాయలతో మాట్లాడుకుని తీసుకెళ్తున్నారు. ఈరోజు చాలా వచ్చింది అక్క అని అంటే నేనేమన్నానంటే నువ్వేం నష్టపోవద్దు, ఏమన్నా కటింగ్ చేసేట్టుంటే చేసేయని అంటే 2 రూపాయలు తగ్గించి 23తో నాకు కట్టించాడు అనమాట.
అట్లే మంది ఇలా పింద కూడా ఉంది, ఇదంతా చెప్పాను. అతనైతే నేను రోజు 50 బస్తాలైనా తీస్తాను అని అన్నాడు అనమాట. చాలామంది అనేది ఇప్పుడు స్టార్ట్ అయ్యారనమాట. నాకు కొనుక్కునే వాళ్ళు అనేది ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. అంతా ఒక వారం క్రితం కూడా 10-12 ఉండేది, ఇప్పుడు 20 పైన అయిపోయింది కదా మనకి. వాళ్ళు చెప్పే ప్రకారము ఇంకొక నెల అట్లయితే ఇంకో చాలా బాగా ఉంటుంది అని అన్నారనమాట. మనం ఏంటంటే ఈ పూత ఇదంతా మనం కొంచెం జాగ్రత్త పడాలి. ఇప్పుడు రేట్ లేదు కదా అని వదిలేసుకున్నామని అంటే మనకు ముందు ముందు కాయ లేకపోతే మనకు ఉండ రూపాయి కూడా పోయిద్ది. అట్లే వ్యాపారస్తులు ఏమంటారంటే, నన్ను ఏమడిగారు అని అంటే, అక్క ఒక 100 టన్ను ఇంత రేటు అని, ఇప్పుడు 25 రూపాయలు నడుస్తుంది కదా, 25 రూపాయలతో ఒక 100 టన్ను ఎంత అయితే అంత నేను కోసుకుంటాను, ఒక నెల రానియ్యి ఇట్లా అడిగారనమాట. రైతు అయితే ఎప్పుడు కూడా అలా చేయకూడదు. ఎందుకు అని అంటే ఇంతకుముందు మేము దానిమ్మ ఇదంతా చూసున్నాం కదా, అలా ఇచ్చాము అని అంటే ఒకవేళ 25 రూపాయలు కాస్త 15కి వచ్చింది అనుకోండి, వాళ్ళు కొయ్యము అనరు, ఒక రూపాయి కూడా తగ్గించను కూడా తగ్గించరు. కానీ ఈ రోజు వస్తాము రేపు వస్తాము, ఈ రోజు వస్తాము రేపు వస్తాము అనుకుంటా ఏం చేస్తారు, మన చేలో కాయలు ముదిరిన దాకా ఉంటారు. ఒకవేళ దానిమ్మ అనుకోండి, అది కింద పడిన దాకా ఉంటారు. ఆ రోజు వస్తారు, ఏదో కోసామా లేదా అని అంటారు. లేదనంటే ఈ కాయ చూడండి ఎలాగైపోయిందో అని, పెరిగినా మనకే నష్టం, తగ్గినా మనకే నష్టము. ఒకవేళ పెరిగింది అనుకోండి, మనకేమన్నా ఒక రూపాయి ఇస్తారా? ఇవ్వరు కదా. ఎప్పుడు కూడా చేను చేను పళంగా లేదనంటే ఇన్ని టన్నులని ఇయడం అయితే అస్సలు కరెక్ట్ కాదు. మహా అంటే ఒక 4-5 రోజులు, లేదంటే ఒక వారం ఇదిగో ఈ రేటు మీద పోవటం అంతవరకే. ఏ కాయ అయినా ఇన్ని సంవత్సరాల్లో మేము చూస్తూనే ఉన్నాం కదా. ఇదైతే కొత్త రైతులు పడతా ఉంటారు. ఈ మునగ నన్ను అలా అడిగితే కూడా నేను ఇవ్వలేదనమాట. అందుకు నేను చెప్తున్నాను. తెలుసా ఒకసారి ఏమైందో, మా వారు ఉండగా ఒక అప్పుడే నా 6 ఏళ్ళు ఏమవుతుందిలేమోలే, ఏమైందంటే అప్పుడు బాగా పడిపోయిందనమాట మార్కెట్ అనేది. బాగా పడిపోతే దానిమ్మ ఏం చేసామంటే మేము 35 రూపాయలతో 100 టన్ను ఇచ్చేసామన్నమాట. 100 టన్ను 35 రూపాయలు ఇచ్చాము. తర్వాత కరెక్ట్గా అంతా 3 రోజుల్లో అది కాస్త పక్క చేయని మంది 60తో కోసారనమాట. ఎంత తేడా చూడండి. కానీ మా ఆయన అయితే అసలు 1 కేజీ కూడా తగ్గటానికి వీల్లేదు, మొత్తం కోసివ్వాల్సిందే అని కోసి ఇచ్చేసారనమాట. ఆ తర్వాత ఒకసారి ఏమైందంటే మంది 70తో కోసారు. 70తో అంటే స్టార్ట్ చేశారు. మళ్ళీ 100 టన్ను అనేది మాట్లాడుకున్నారనమాట. మాట్లాడుకుని ఏమైంది, అది హఠాత్తుగా 50 రూపాయలకు పడిపోయింది. 50 రూపాయలకు పడిపోతే వాళ్ళు కొయ్యలేదండి బాబు, అలాగని మేము కొయ్యము అని అనరు. వస్తున్నాము పోతున్నాము వస్తున్నాము పోతున్నాము అంటారు. మన చేలో కాయి ఆ ఉండ రేటుకు కూడా అమ్ముకోలేమన్నమాట. వాళ్ళు వస్తారేమో వాళ్ళు కోస్తారేమో అని. అందుకే ఎప్పుడు కూడా బల్క్గా అట్లా ఏ రోజు రేటు ఆ రోజు చూసుకునేది రైతుకు మాత్రం ఉత్తమమైన పని. ఇంకా ఆ విధంగా చూస్తే పెరిగినా మనమే నష్టపోవాలి, తగ్గినా మనమే నష్టపోవాలి, పెరిగినా మనమే నష్టపోవాలి. కాబట్టి ఇలా ఏ రోజు రేటు ఆ రోజు ఇచ్చుకోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చేసామన్నమాట. తోట పళంగా ఇట్లా అంతా ఇవ్వడము మానేసాము.